భరత్ మరణ వార్త తెలిసిన వెంటనే నేను భార్గవ్ గారికి చెప్తే, అన్న నాకు చాలా బాధగా ఉంది, అబ్బాయి రీసెంట్గానే చూశాను, ఎంత కమిటెడ్గా ఉంటాడు అని చెప్పి వెంటనే పాపం భార్గవ్ కూడా చాలా ఏం చేయాలని అన్నీ చేద్దామన్నా అతని ఫ్యామిలీ కానీ అతని ఆ రోజు మాట ఇవ్వటం, దాంతోపాటు హాస్పిటల్లో ఇంకా కొంచెం కొనూపిరి ఉంటుంది అనుకున్నప్పుడు చాలా తాపత్రయపడ్డాం ఎక్కడికైనా షిఫ్ట్ చేసి ఏమైనా చేయడానికి. కానీ తను కోల్పోవడం మనకు అందరికీ కూడా చాలా బాధాకరం. అంటే భార్గవ్ వచ్చిన తర్వాత సోషల్ మీడియా చాలామంది పిల్లలకి మేము చేస్తున్నాం కానీ మాకేంటి అన్నటువంటి ప్రతిఫలం అనేది ఆలో ఆశిస్తుంటారు. వాళ్ళందరికీ కూడా ఒక మెసేజ్ ఇచ్చాడు, అన్న ఏ ఒక్కరికైనా నేను తోడుంటాను, వాళ్ళ ఫ్యామిలీస్కి కానీ ఏదైనా దానికి ఒక భరత్ విషయంలోనే ఒక నిదర్శనం. మీరందరూ కూడా ఒకటే గుర్తుపెట్టుకోండి, మనకు పార్టీ కన్న తల్లి లాంటిది. పార్టీ కోసం మీరందరూ కూడా నిరంతరం కష్టపడేటువంటి వ్యక్తులు, ఏం ఆశించకుండా మీకు మీ అంటూ ఓన్ క్రియేట్ చేసుకొని మీ వంతు ఎలా చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఇంత మంచి పనులు చేశారు, ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి దుష్ప్రచారాన్ని ఏ రకంగా తిప్పికొట్టాలన్న దాంట్లో మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలు నిజంగా ఎప్పుడు మరవలేనిది. మనం కూడా గతంలో రెండు మూడు సార్లు అందరూ గ్రూప్గా కలిసాం. భవిష్యత్తులో భార్గవ్ ఆల్రెడీ అష్యూరెన్స్ తీసుకున్నాడు, ఏదైనా ప్రయారిటీస్ ఉంటే కనుక జాబ్స్ విషయంలో కానీ ఇవన్నీ సిస్టంలో ఉండేటి వాళ్ళకి అందరికీ కూడా టాప్ ప్రయారిటీ ఉంటుంది అన్నటువంటిది భార్గవ్ నాకు సిక్స్ మంత్స్ బ్యాకే చెప్పాడు. అన్న వీళ్ళని ఖచ్చితంగా బూస్టప్ చేసుకుంటాను, ఒక యంగ్స్టర్గా వచ్చి పాలిటిక్స్లోకి చాలా బ్యూటిఫుల్గా అన్ని కంట్రీస్లో కూడా మంచి పేరు తెచ్చుకున్నాడు భార్గవ్ను. నిజంగా మా గురువు గారు రామకృష్ణారెడ్డి గారి అబ్బాయిగా చాలా గర్వపడతాను. చాలా మంచిగా మంచి టాలెంటెడ్గా చేస్తున్నాడు. మీరందరూ కూడా ఎలక్షన్ టైంలో ఒక్కరిపైన చిన్న చిన్న మన గ్యాప్స్ క్రియేట్ చేయడానికి ఎన్నో ప్రో ఎంతోమంది బయలుదేరారు. అవన్నీ గ్యాప్స్ని ఏది కూడా మనసులో పెట్టుకోకుండా కమిటెడ్గా మనం చేసుకుందాం. ఈరోజు మనం సోషల్ మీడియా సైనికులుగా మీరు ఆ పార్టీలో కార్యకర్తలుగా మాకు కాలరేసి ఎగరేసుకునేటువంటి ఒకటే ఒకటి మాట ఆలోచన చేయండి. పదమూడు సంవత్సరాలు అయింది పార్టీ పెట్టి, ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొన్నాడు. ఒక టైగర్ అంటే ఏందో అన్నది అడవిలో మనం చూస్తాం, సింహం టైగర్ అంటాం. నిజంగా ఆ టైగర్ లక్షణాలేమో కానీ మనిషిలో చెప్పాలంటే పేరు జగన్కు టైగర్ ప్లేస్లో జగన్ అనొచ్చు. ఒక్క వ్యక్తి ఒక్క వ్యక్తి ఒక పక్కన నూట డెబ్బై ఐదు సీట్లు అని చెప్పి ఆరు నెలల క్రితం why not one seventy five one year back చెప్పి పోరాటం పోతుంటే ఈరోజు వన్ సెవెంటీ ఫైవ్ దగ్గర పెట్టి మేము ఎన్ని సీట్లో పోటీ చేస్తాం క్లారిటీ లేక నలభై ఎనిమిది గంటల నుంచి గతంలో ఎన్టీ రామారావు గారు ఆంధ్రుల ఆత్మగౌరవం ఢిల్లీలో చేశాడు అన్నటువంటి వీళ్ళు ఆంధ్రుల అవత ఆత్మగౌరవాన్ని తాకట్టు ఢిల్లీలో పెట్టి అమిత్ షా ఇంటి ముందు, ప్రధానమంత్రి కూడా కాదు, అమిత్ షా ఇంటి ముందర నలభై ఎనిమిది గంటల నుంచి సీట్ల కేటాయింపు కోసం సిగ్గు లేకుండా కూర్చొని ఉన్నారు అని అంటే వాళ్ళొక పార్టీనా, వాళ్ళకు ఒక మళ్ళీ సోషల్ మీడియానా, వాళ్ళకు ఒక ఇదే.
మనం వైసీపీ వాళ్ళని కాలర్ ఎగరేసుకోవచ్చు. మా నాయకుడు మంచి చేస్తేనే నాకు ఓటేండి అన్న మాట అనడంతో పాటు why not one seventy five one seventy five సీట్లు నేను డిసైడ్ చేస్తున్నాను, డిక్లేర్ చేస్తున్నాను, గెలుస్తామంటున్నాడు. వాళ్ళు సిగ్గులేక వన్ ట్వంటీనో తెలియదు, వన్ థర్టీనో తెలియదు. ఏం జనసేన ఒక పక్క బెదిరింపు, ముందర జనసేన, పక్కన లోకేష్, ముందర నరేంద్ర మోడీ, అమిత్ షా, వెనకల షర్మిల గారు. ఏందయ్యా స్వామి ఇది? ఇంతమందితో రావాలన్నా ఒక్క మనిషి కోసం, ఒక్క మనిషిని ఎదుర్కోవడం కోసం. మీరు సోషల్ మీడియా సైనికులు గుర్తుపెట్టుకున్నాను, మనం కాలర్ ఎగరేసుకోవచ్చు ఈ విషయంలో. మన నాయకుడు ఎలా ఉన్నాడో కింది స్థాయిలో మనం అలాగే ఉంటాం. మన కమిట్మెంట్ ఉంటుంది, చిత్తశుద్ధి ఉంటుంది. వాళ్ళ కమిట్మెంట్ ఉండదు, చిత్తశుద్ధి ఉండదు. రెండు లేకనే ఈరోజు ఢిల్లీలో మన ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టి అక్కడ కూర్చొని ఉన్నారు. సో మరొకసారి మీ అందరి తరపున భార్గవ్ గారికి హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నా. ఒక మనిషి మన మన కుటుంబ సభ్యుడు మరణించాడన్నటువంటి బాధను మనసులో పెట్టుకొని ఈరోజు ఇక్కడికి రావటం, రేపు సిద్ధం సభ ఎంత బిజీగా ఉన్నా కూడా లేదన్నా మళ్ళీ ఎలక్షన్స్ బిజీ కంపల్సరీ ఫ్యామిలీని విజిట్ చేయాలా అని చెప్పి రావడం నిజంగా చాలా సంతోషం. సోషల్ మీడియా సైనికుల ద్వారా మా భార్గవ్కు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాను. అది ఒక్క నిమిషం మాట మాట.